ఆకాశం ఉన్నంతవరకు అంబేడ్కర్ పేరు చిరస్థాయిగా ఉంటుందని MLA Bonela విజయచంద్ర పేర్కొన్నారు. అంబేద్కర్ వర్ధంతిని పురస్కరించుకుని పార్వతీపురంలోని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. జై భీమ్ అనేది కేవలం నినాదం మాత్రమే కాదని ఓబీసీల గుండె చప్పుడన్నారు. అంబేద్కర్ లాంటి వ్యక్తి ప్రపంచంలో లేరని తెలిపారు. సమాజంలో ఏ సమస్య వచ్చినా దానికి పరిష్కారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ద్వారానే లభిస్తుందన్నారు.
చైతన్యవంతమైన నినాదాలు అంబేద్కర్ ఇచ్చిన ప్రతిదీ కూడా నిలుస్తుందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు ఆయన వర్ధంతిగా ఈరోజు ప్రతి ఒక్కరికి ఆయన ఇచ్చిన సూచనలు, భారతదేశానికి చూపించిన ఒక గొప్ప ఏదైనా ఉంది అంబేద్కర్ అంటే అది రాజ్యాంగం గుర్తొస్తుంది. భారతదేశాన్ని, భారతదేశ అడ్మినిస్ట్రేషన్ ఇప్పుడు మన దేశాన్ని కూడా నడిపిస్తున్న రాజ్యాంగ నిర్మాత, అంత గొప్ప వ్యక్తి లేరు అనేది కాకుండా ఈ విషయంలో నేను ప్రతిసారి చెప్తుంటా, చాలామంది వ్యక్తులు పుడతారు, చనిపోతారు. చనిపోయినా కానీ బతుకున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కరే.